ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఆరో అధికరణం మండల యోని, అందులో అధ్యాయం ఒకటి గురించి తెలుసుకుందాం. ప్రకరణం తొంభై ఆరు, ప్రకృతి సంపదలు. రాజు అమాత్యుడు జనపదము, దుర్గము, కోశము, సేన, మిత్రుడు ఇవి రాజ్యమునకు ఉండవలసిన అంగములు. వీటిలో రాజునకు ఉండవలసిన సుగుణములు. గొప్ప వంశంలో జనమును దైవ సంపద, బుద్ధి సంపద, బల సంపద, వృద్ధులను దస్యమును చేసుకొనుట, ధర్మమందాసక్తి, సత్యహక్కు, అవిసంవాదకత్వము, కృతజ్ఞత, విశాల దృష్టి, మహోత్సవము, అనాలస్యముగా కార్యములను కొనసాగించుట, వశపడిన సామంతులు గలవాడగుట, దృఢబుద్ధి, క్షుద్రులు కాని వారితో కూడిన మంత్రి పరిషత్తు గలవాడగుట, వినయమందు ఇష్టము ఇవి ఆకర్షణ గుణములు. నేర్చుకొనుట యందాసక్తి, ఇతరుడు చెప్పిన దానిని వినుట గ్రహించగల శక్తి, ధారణాశక్తి, విజ్ఞానము ఊహించగల శక్తి, అపోహలను విడనాడి గల శక్తి, తత్వబంధావేశము ఇవి ప్రజ్ఞాగుణములు. శౌర్యము, అమర్షము, శీఘ్రత, దక్షత ఇవి ఉత్సాహ గుణములు. వాగ్మిత్వము, ప్రాగల్భ్యము, జ్ఞాపక శక్తి, బుద్ధిబలము, దేహబలము, ఉదాత్తత, స్వగృహము, శిల్ప నైపుణ్యము, వశమునకు వశుడు కాకుండుట, సైన్యమును నడుపగల శక్తి, ఉపకారములకు ప్రతీకారం చేయగల శక్తి, శ్రీమంతుడగుట, ఆపత్తులలోను సాధారణ కాలంలోను అవసరములగుట చర్యలను తీసుకొనగల శక్తి, దీర్ఘదర్శిగాను దూరదర్శిగాను ఉండుట, దేశకాలానుగుణముగా పురుషకాలానుగుణంగా కార్యములకు ప్రాధాన్యత కల్పించు శక్తి, సంధివ క్రమములయందు త్యాగ సంయములయందు పణ పరిచ్ఛేదముల మధ్య విచక్షణ చేయగల శక్తి, చక్కని లక్షణము, ఆధీనముకు నవ్వుకొనుట, సూటిగాను కోపము లేకుండుట చూడగలుగుట, కా కాగము, క్రోధము, లోభము, స్తంభము, చాపల్యము, ఉపతాపము, పైశూన్యము లేకుండా తీయగను మందహాసముతోను గాంభీర్యముగాను మాటలాడగల శక్తి, ఉపదేశములను అనుసరించి ప్రవర్తనము ఇది ఆత్మ సంపద. అమాత్యులకు ఉండవలసిన గుణములు ఇంతకు పూర్వమే వివరింపబడినవి. మధ్య భాగమందు పొలిమేరలందు బలిష్టములగు స్థానములు, ఆపత్కాలమందు తన వారిని ఇతరులను పోషించగల శక్తి, రక్షణ సౌబల సౌలభ్యము, జీవనాధారముల విషయమున స్వయం సమృద్ధి, శత్రువులను ద్వేషించు ప్రజ వత్సలులైన సామంతులు, బురద రాళ్ళు, ఊసర ప్రదేశములు, విషమ ప్రదేశములు, పుండ్లు, స్త్రీలు, క్రూర మృగములు, ఆటవికులు లేకుండుట, కాంతి, వ్యవసాయమునకు కావలసిన భూమి, గనులు, ద్రవ్యవనములు, హస్తివనములు సమృద్ధిగా నుండుట, గోవులకు అనుకూలములు, మనుషులకు కావలసిన వసతులు, రక్షింపబడిన గోభూములు, పశు సంపద దైవమాతృకము కాకుండుట, అనేకములగు స్థల జల మార్గములు, సారములు, వివిధములగు పణ్యముల వృద్ధి, దండమును పన్నులను భరింపగల శక్తి, తమ పనులందు శ్రద్ధగల కర్షకులు, వివేకములు గల యాజమానులు, అసంఖ్యాకులైన అవర్ణముల వారు, భర్తలను భక్తులను శుచులను ఆగు మనుషులు. ఇది జన సంపద. దుర్గ సంపద దుర్గ సంపద ఇంతకు పూర్వమే వివరించబడెను. పూర్వుల చేతను తన చేతను ధర్మానుసారముగా సంపా సంపాదించబడిన ఎక్కువ వెంబడిక వెండి బంగారములతో కూడబెట్టినది. వివిధములను స్థూ స్థూలములను ఆగు రత్నములు కలది, హిరణ్యములతో కూడినది. ఆదాయములు లభించిన దీర్ఘకాలము ఆపత్తులను కూడా ఎదుర్కొనగలది. ఇది కోశ సంపద. పితృపితామహము, స్థిరభక్తి, అజ్ఞానసారమును తృప్తిగాంచిన భార్యా.